దయచేసి మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను, నన్ను ఇలా బ్రతకనివ్వండి అంటూ ఎమోషనల్ అవుతూ ఒక పోస్ట్ని అయితే షేర్ చేసుకుంటూ రావడం జరిగింది Nikhil మలియక్కల్. అయితే గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమైన నటుడు Nikhil మలియక్కల్. మొదటి సీరియల్తోనే చక్కని నటనతో ఆకట్టుకున్నాడు Nikhil. ఇంకా ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్లో నటించారు. అలాగే రీసెంట్గా బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్కి విన్నర్గా నిలిచి ఎంతోమంది అభిమానిని సంపాదించుకున్నారు Nikhil. ఇంకా ఆ తర్వాత బిగ్ బాస్ తర్వాత చిన్ని సీరియల్లో గెస్ట్ రోల్గా కనిపించారు. అయితే Nikhil సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన అప్డేట్స్ని, ఫ్యామిలీకి సంబంధించిన మూమెంట్స్ని ఎప్పటికప్పుడు ఫ్యాన్స్కి షేర్ చేసుకుంటూ ఉంటారు Nikhil. అయితే ఈరోజు తను ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేసి ఫ్యాన్స్కి రిక్వెస్ట్ చేశారు. హలో ఫ్యాన్స్, మీ అందరికీ ప్రేమ సపోర్ట్ వల్ల నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. దానికి నేను బ్లెస్సింగ్గా ఆనందంగా ఉన్నాను. మీరు నాకు ఇచ్చిన ఈ ప్రేమని ఎప్పటికీ కూడా మర్చిపోలేను నేను. కానీ నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పరిస్థితులు వేరు కాబట్టి మీ అందరికీ ఒకటి చెప్పాలా అని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఓన్ లైఫ్ అంటూ ఉంటుంది. అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే నన్ను ఒక ఇండివిజువల్గా సపోర్ట్ లవ్ చెయ్యండి. వేరే వాళ్ళకి సంబంధించిన పోస్టుల్ని వర్క్ కాకుండా వేరే ఇంటెన్షన్తో మాత్రం పోస్ట్ చేస్తే నాకు మాత్రం ట్యాగ్ చెయ్యకండి. ఇది మీ అందరికీ అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను అంటూ ఫ్యాన్స్కి అయితే రిక్వెస్ట్ చేసుకుంటూ పోస్ట్ని అయితే తన ఇన్స్టాగ్రామ్లో అయితే షేర్ చేసుకుంటూ రావడం. అయితే Nikhil చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది.